తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకులు పాల్గొని పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహిళల ఉన్నతి కోసం పాటుపడిన గొప్ప నాయకులు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు.
బడుగు బలహీన వర్గాల వారి యొక్క ఆశయాల్ని తూట్లు పొడుస్తూ ఉంది. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పని బీసీ నాయకుల మీద అక్రమ కేసులు, బీసీల మీద అక్రమ కేసులు బనాయించడం, జైలుకు పంపించడం, పూలే గారి సిద్ధాంతాలకి, ఆశయాలకి, లక్ష్యాలకి వ్యతిరేకంగా ఆయన సిద్ధాంతాన్ని తూట్లు పొడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని సాగనంపేంత వరకు కూడా పూలే గారి సిద్ధాంతాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ఆయన యొక్క లక్ష్యాలకి, సిద్ధాంతాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పునరంకితం కావాలి అని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఇప్పుడు గౌరవ ఎమ్మెల్సీ గారు లాల్ అప్పిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని కావాలని కోరుకునేవారు, సమాజంలో అసమానతలు లేకుండా ఉండాలనే ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి పరిస్థితులు వాళ్ళు చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించే రోజు నుంచి కూడా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ రోజున పూలే గారు ఏ ఆలోచనలతో అయితే, ఏ ఆశయాలతో అయితే సమాజంలో మార్పు కోసం ఆయన ప్రయత్నం చేశారో, ఆయన ఆలోచనల్ని, ఆశయాల్ని పునాదిగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. నిజంగా ఇవాళ చరిత్ర, పూలే గారి చరిత్ర చూస్తూ ఉంటే ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే దేశంలో ఉన్నటువంటి అంటరాని తనపైన కానీ, దేశంలో ఆ రోజున ఉన్నటువంటి విద్యకు సంబంధించి మరీ ముఖ్యంగా మహిళల్ని విద్యకి దూరం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఉద్యమంలాగా తన భార్య సావిత్రి పూలే గారితో కలిసి ఆ రోజు దేశవ్యాప్తంగా మహిళలు చదువుకోవడానికి అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితులు. దాంతోపాటుగా సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని తొలగించడం కోసం పెద్ద ఉద్యమే చేపట్టి ముందుకు సాగినటువంటి పరిస్థితులు అవన్నీ కూడా చూస్తూ ఉంటే నిజంగా అనిపిస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించిన తరువాత ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమం, మరీ ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి పరిస్థితుల్లో పూలే గారు ఆశించినట్లుగా విద్యకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత, బహుశా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కడు కూడా చదువుకోవాలా, ఆ చదువు ద్వారానే పేదరికం తొలగిపోతుందని, సమాజంలో అసమానతలు తొలగుతాయని, కులాలు మతాలు ప్రాంతాల మధ్య విద్వేషాలు పూర్తిగా రూపమవుతాయనే ఆలోచనతోనే ఆయన విద్యకు అత్యంత ప్రాధాన్యత. పేదవాడు సైతం కూడా ఇంగ్లీష్ నుంచే చదువుకోవాలా, అది ఎల్కేజీ నుంచి యూకేజీ నుంచే ప్రారంభం కావాలా, ఏ దేశానికి వెళ్ళినా కూడా, ఏ ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా కూడా తెలుగువాడు తన శక్తి సామర్థ్యాలతో చదువుతో జీవితాన్ని కొనసాగించే విధంగా, జీవితంలో స్థిరపడే విధంగా వాళ్ళకు కావలసినటువంటి, వాళ్ళ భవిష్యత్తు కావలసినటువంటి చదువుని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు. మహిళలకు సంబంధించి ఇందాక పెద్దలు చెప్పారు, బహుశా ఏ రాష్ట్రంలో కూడా లేదు. 50% పైచిలకు ఈ రాష్ట్రంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వాళ్ళందరూ కూడా ఏ చట్టం చెప్పబోయినప్పుడు కూడా ఒక కోటాలాగా ప్రతి దాంట్లో కూడా పదవుల పందారం దగ్గర నుంచి తీసుకుంటే అన్ని రంగాల్లో కూడా 50% పైచిలకు మహిళలకి స్థానం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడైనా ఉందంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేశారన్న విషయాన్ని ఈ సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించి కూడా తన మంత్రివర్గంలో ఎవరు కూడా ఊహించని విధంగా బలహీన వర్గాల ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రాష్ట్రాల్లో సైతం కూడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో బలహీన వర్గాల వారికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి మంత్రివర్గంలో వాళ్ళని తీసుకున్నటువంటి వైనం కానీ ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పడానికి కూడా భయపడే విధంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలనే భావాన్ని సమాజంలో అందరూ కూడా కలిసి ఉండాలా, పూలే గారి ఆలోచనలు, ఆయన ఆశయాల్ని పుడిగిపుచ్చుకున్నటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజంలో వెనకడుగు అడుగులో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలుగా ఉన్నటువంటి అన్ని వర్గాలను కూడా దగ్గరకు చేర్చుకొని ఈ రాష్ట్రంలో వారిని కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితులు కూడా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రమే మనం చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను వస్తా ఉంటే చెప్తా ఉన్నారు, నేను వస్తా ఉంటే అడిగా పూలే గారి జీవితం గురించి ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే అసలు పూలే గారి జీవితమే రాజశేఖర రెడ్డి గారు విద్యకు సంబంధించి తీసుకున్నటువంటి కార్యక్రమాలు, వాడి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా దానిలో జ్యోతిరావు పూలే గారు కనపడతారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి అభినవ జ్యోతిరావు పూలే అన్న ప్రజల హృదయాల్లోంచి వచ్చినటువంటి ఆ భావంతో ఈరోజు ఈ రాష్ట్రంలో సమాజంలో అట్టడుగు వర్గ